హ్మ్.
ఆయన దగ్గర కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి మనిషి. ఆయన అంతకుముందు ఒక రకంగా చాలా హితైషి. ఎట్లాంటి వారంటే, నేను వైజాగ్లో పనిచేసేటటువంటి సందర్భంలో అసలు ఫీల్డ్ వదిలేద్దాం అన్నటువంటి టైం అనమాట అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి కూర్చుని, నువ్వు నీలాంటోడు ఉండాలా సొసైటీకి, నువ్వు అట్లాంటి పిచ్చి పని చేయబాక, రాజీనామాలు చేయబాక, నువ్వు ఉండు అని చెప్పేసి నన్ను మోటివేట్ చేసిన మనిషి ఆ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాతన కూడా చాలా బాధ్యతగా మాట్లాడతారు ఎప్పుడు కూడా. నాకు తెలిసి రాజకీయాలు అంటని రాజకీయ పార్టీ జర్నలిస్ట్ ఆయన.
ఓకే. హ్మ్.
ఎక్కడ మీరు చూడండి, ఏ రోజున కాంట్రవర్సీ కనిపించలేదు ఆయన.
అవునవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఉంటూ పూర్తిగా ఆయనకు కావాల్సినటువంటి సమాచారం అది ఈ సలహాలు అది తప్పించి ఎక్కడ వేరే రూట్లోకి పోలే.
అంటారు. అవును. ఆయన సలహాలు. హ్మ్. హ్మ్.
నిజమైనటువంటి జర్నలిస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన మా టీవీకి చేశారు.
అవునవును.
మా టీవీకి స్టేట్ హెడ్గా చేసినప్పుడు మంచి వార్తలకి అప్పుడు పోటీగా ఉన్నటువంటి సందర్భంలో మంచి సిస్టమ్ని తయారు చేసుకొచ్చాను.
హ్మ్.
తర్వాత సివిఆర్కి చేసిన అంతా ఒక సిస్టమేటిక్గా వెళ్ళే క్యారెక్టర్ ఆయన.
హ్మ్. హ్మ్.
ఇంకోటి నాన్ కాంట్రవర్షియల్, ఊరికూరికినే అందరి రాజకీయాలు దూరిపోయి ఒకళ్ళనొకళ్ళని నాశనం చేసే మెంటాలిటీ కాదు.
హ్మ్. హ్మ్.
వీలైతే మనం ఓ ముద్ద పెడదాం, లేదంటే సైడ్ వెళ్ళిపోదాం, అంతేగాని ఏదేదో కెలకాలి అనే తత్వం ఉన్నటువంటి మనిషి కాదు.
అదే. హ్మ్. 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 అవును.
అలాంటి మనిషికి రావడం అనేది మంచి పరిణామం,
హ్మ్. అంటే నమ్ముకున్న వాళ్ళకైతే గుర్తింపిస్తున్నారు పవన్ కళ్యాణ్.
గుర్తింపిస్తుంది.
దీని ద్వారా అదొక సంకేతం.